ఉమ్, పాడు.
హారతి గణనాథ అంబసుత అమర వినుత హారతి గణనాథ సురజనధర నమోద శుభకరలంబోదర జయ హారతి గణనాథ అంబసుత అమర వినుత హారతి గణనాథ. కవిజన వందిత నిపాద కమలము విడజాలనా కవిజన వందిత నిపాద కమలము విడజాలన భవతపము బాపగని వారము జాజేలయి భువినింగల విజ్ఞంబుల బోనాడవదేలయు సువిచారణ సుఖ కారణ సురచిర కరుణాల బాల హారతి గణనాథ అంబసుత అమర వినుత హారతి గణనాథ. కరివరదన త్రిగన్నుత కామిత ఫలదాత శ్రీ కరివరదన త్రిగన్నుత కామిత ఫలదాత శ్రీ పరశివ వరపుత్ర మౌని పాలిత సురనేత్రని చరణములను దినము గొల్తు సర్వవేద విదితన శిరమున నీ కరము నుంచి శీఘ్రమే రక్షించుము జయ హారతి గణనాథ అంబసుత అమర వినుత హారతి గణనాథ. మూలాధారంబు కాది మూలముగా నీవే ఇంకేల నమొర వినక ఏకదంతలేవెని వలమనర్చియు నసురులను వదియించితివే గుణశీల దరబుచ్చి కృష్ణ నేలిన తొలి దేవ జయ మంగళ హారతి గణనాథ అంబసుత అమర వినుత హారతి గణనాథ.